ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. రాత్రి పడుకునే ముందు బుధవారం రోజు రాత్రి మీరు ఈ చిన్న ఉపాయం చేయండి. ఈ ఉపాయం చేయడానికి సగ్గుబియ్యం, కర్పూరం కావాలి. మీ జాతకం మారిపోతుంది. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇంటి నుండి నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. బుధవారం ఈ ఉపాయం చేయడం వల్ల మీకు బుధగ్రహం బలపడుతుంది. మీకు గణపతి అంటే వినాయకుడి యొక్క ప్రసన్నత కూడా లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే మీరు తప్పకుండా చేయండి, ఆటంకాలు తొలగిపోతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు కాబట్టి నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయం బుధవారం రాత్రి పడుకునే ముందు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు సగ్గుబియ్యం. సగ్గుబియ్యంలో నాలుగే నాలుగు గింజలు మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుతుంటాం కదా, నాలుగు గింజలు సగ్గుబియ్యం నాలుగు గింజలు తీసుకోండి. అలాగే కర్పూరం, పచ్చ కర్పూరం కానీ లేదా మామూలు కర్పూరమైనా పర్వాలేదు, ఏదైనా ఉపయోగించవచ్చు. మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. మీరు ఈ ప్రయోగం చేయడానికి మట్టి ప్రమిద కానీ లేదంటే ఇలా కాపర్ ప్లేట్, రాగి ప్లేట్ అనేది తీసుకోండి. ఇవి రెండు రెడీ చేసుకొని మీరు ఈ ఉపాయం చేయాలి. మీరు ఇది ఏ గదిలో చేయాలి, ఎలా చేయాలి మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. చాలామంది అడుగుతున్నారు, గురువు గారు మాకు అన్ని సమస్యలండి, అసలు తొలగడం లేదండి. మీ ఇంట్లో దొరికే పదార్థాలతో తేలికైన ఉపాయాలు ఎన్నో చెప్పాను. మీరు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయవద్దు, నా హంబుల్ రిక్వెస్ట్. ఎందుకంటే ఇవి ప్రాకృతికమైన పదార్థం. మన మనసులో ఉన్న శక్తిని ఆ పదార్థంలోకి తీసుకువచ్చి మనం ఉత్తేజపరిచినప్పుడు ఆ శక్తి మనకి సహకరిస్తుంది. కాబట్టి పరిపూర్ణమైన నమ్మకంతో ప్రయత్నించండి. ఈ ఉపాయాన్ని మీరు రాత్రి మీరు పడుకునే ముందు, కరెక్ట్గా చెప్తున్నాను, మళ్ళీ జాగ్రత్త వినండి. రాత్రి మీరు పడుకునే ముందు, బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ ఉపాయం చేయండి. మీరు ఇలా కర్పూరాన్ని, సగ్గుబియ్యాన్ని ప్రమిదలో కానీ దీంట్లో పెట్టుకోండి. ఇలా కర్పూరం పైన కర్పూరంతో పాటు ఇవి సగ్గుబియ్యం గింజలు పెట్టండి. పెట్టి వీటిని వెలిగించండి. మనం ఇది ఏ గదిలో అయినా వెలిగించవచ్చు. వెలిగించిన తర్వాత మీరు అన్ని గదులు, మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉంటాయో అన్ని గదుల్లోనూ ఈ ధూపాన్ని చూపించండి. నేను చూపిస్తాను మీకు ఎలా చేయాలో.
చూడండి, గింజలు వేశాను. ఇలా వెలిగించండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఏదైతే ఈ ప్లేట్ కానీ ప్రమిది కానీ ఒక ప్లేట్లో పెట్టుకోండి. పెట్టుకుని మీరు మీ అన్ని గదుల్లో, మొత్తం మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు చూపించండి. ఈ విధంగా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది, లక్ష్మి ఆకర్షింపబడుతుంది. ఈ ఉపాయాన్ని మీరు ప్రతి బుధవారం చేయొచ్చు. ప్రతి బుధవారం. లేదండి మాకు అంత ఓపిక లేదనుకునేవారు ఐదు బుధవారాలను చేసి చూడండి వరుసగా. ఈ బుధవారం చేశారనుకోండి, ఇవాళ నైట్ చేస్తే మళ్ళీ వచ్చే బుధవారం నైట్, అలా ఐదు వారాలను చేసి చూడండి, మార్పు అనేది కనిపిస్తుంది. దీంట్లో ఖర్చు అయ్యేది ఏమీ లేదు. ఒక కర్పూరం బిళ్ళ, నాలుగే నాలుగు గింజలు. ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితం పొందండి. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైన ఉపాయం. మనకి కోరికలు నెరవేరడానికి, ఆటంకాలు తొలగడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.